అసలు గుమాయించి గుమాయించి వాసన వస్తుంది. వెల్లుల్లిపాయలు మూడు వేసాను, మీరు చూసుకుని వేసుకోండి. పర్ఫెక్ట్ కొలతలు చెప్పటంలో నేను గొప్ప అని చెప్పను, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి, పిల్లలు చిన్నప్పటి నుంచి పర్ఫెక్ట్గా ఉప్పు కారాలు సుమారు అని కాదు, చక్కగా ఇలా కొలతల ప్రకారం చేసుకుంటే ఇప్పుడు వచ్చే జనరేషన్ చిన్నపిల్లలు కూడా చేసేస్తారు, వాళ్ళ మమ్మీలని కూడా అడగకుండా. అందుకని చెప్తున్నాను, పర్ఫెక్ట్ కొలత సూపర్. ఎంత బాగుందంటే అంత బాగుంది. డబ్బాలో పెట్టేస్తాను. నమస్తే అండి, నేను పుట్నాల పప్పు పొడి కొట్టుకుంటున్నాను. ఇది అన్నంలోకి బాగుంటుంది, ఇడ్లీలోకి బాగుంటుంది, అన్నిట్లోకి బాగుంటుంది. నేను కొడుతున్నాను కాబట్టి మీకు చూపిస్తున్నాను. ఇది అరకిలో పుట్నాల పప్పు తీసుకున్నా. అరకిలో పుట్నాల పప్పు అంటే వేయించిన శనగపప్పు. పావు కిలో ఎండు కొబ్బరి తీసుకున్నా. యాభై గ్రాములు ఉప్పు తీసుకున్నా. జీలకర్ర ఇరవై ఐదు గ్రాములు తీసుకున్నా. వంద గ్రాములు ఎండుమిరపకాయలు తీసుకున్నా. మూడు వెల్లుల్లిపాయలు పొట్టు తీసి అక్కడక్కడ కొంచెం పొట్టు ఉంచాను. ఎండుమిరపకాయలతోనే బాగుంటుంది నాకు తెలిసి, మేము అట్లాగే కొట్టుకుంటాము. ఇప్పుడు ఏంటంటే ఈ పచ్చి కొబ్బరి ఎండు కొబ్బరిలో కొంచెం ఏంచుతున్నాము, ఎందుకంటే కొంచెం చెమ్మ ఏమన్నా ఉన్నా పోతుంది అని. అందుకని నేను తురుముకోవచ్చు, చూస్తా సన్నగా కోద్దాం అనుకుంటున్నా. వీటికి కావాల్సిన ఉప్పు అయితే యాభై గ్రాములు తీసుకున్నా, చూసినాక మనం కావాలంటే వేసుకోవచ్చు. చేద్దామండి. ఈ సన్న సన్నగా కోసేస్తాను. ఈ తొడియాలు తీసి తుడుచుకుని పక్కన పెట్టాను. కొంచెం నూనె వేసి ఏం చేసుకోవాలి. ఇవన్నీ డ్రై రోస్టే. సన్నగా కోసేద్దామని పీలర్తో అయినా తీసుకోవచ్చు. ఫస్ట్ ఏం చేస్తానంటే ఇట్లా పీలర్తో తీసేసుకుంటున్నా. ఇట్లా మొత్తం తీసేసి చూపిస్తాను మీకు కొబ్బరి. ఇట్లా అండి, మీరు సన్నగా చాకుతో అయినా కోసుకోండి, మీ ఇష్టం. కూరల్లో కూడా వేసుకోవచ్చు. కాకరకాయ కూర వండుకుంటాం కదా, కూరల్లో కూడా బాగుంటుంది. ఇది కూరల్లోకి మటుకి కాకరకాయ కూరకే వాడతాను. ఇడ్లీలోకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది నెయ్యి వేసుకుని తింటే. అది ఇట్లా మొత్తం తురిమేసేసి మీకు చూపిస్తాను. పావు కిలో మూడు చెప్పులు వచ్చినాయి పావు కిలోకి నాకు. అంతే. ఇట్లా ఇది నాకు రాలేదు ఈ ఆలోచన, మీ అంకుల్కి వచ్చింది. నేను కూడా తీసి పెడతానని వచ్చారు అంకులు. ఒక్కొక్కరికి ఆలోచనలు రావు నిజంగానే. మనము మనకు తెలిసిన పద్ధతే నేను చేస్తాను. మీ అంకులేమో ఇట్లా తిప్పారు, ఇదేదో ఈజీగా ఉందని నేను కూడా గబగబా తిప్పుతున్నాను ఇంకో పీలర్తో. ఇదిగోండి, ఇది నేను, బాగుంది.
ఎండుమిరపకాయలు వేయటానికి కొంచెం నూనె వేసుకుందాం, ఎక్కువ వద్దు, ఊరికే ఒక్క చిన్న హాఫ్ టీ స్పూన్ అంతే. ఇదిగోండి నూనె. వంద గ్రాములు ఎండుమిరపకాయలు వేసేద్దాం. వేసి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఇది సిమ్లో ఇట్లా వేయించుతూ ఉంటా. ఈలోపు మనం ఇటు చూడండి, ఈ మూకుళ్ళో ఎండు కొబ్బరి వేయించేసుకుందాం. చూసారా, తురిమేసాను. అరకిలో మనకి అరకిలో వేయించిన శనగపప్పుకి పావు కిలో ఎండు కొబ్బరి. ఇట్లా రెండు గెరిట్లు పట్టుకుంటే మనకి వేయించుకుంటానికి బాగుంటుంది. ఎందుకు అంటే ఇప్పుడు మంచిగా కొంచెం మెత్తగా తడి ఉన్నా ఏదన్నా ఉన్నా మనం నిల్వ చేసుకుంటున్నాం కాబట్టి మంచిగా ఉంటుంది. కంపల్సరీ ఇతర దేశాలకు పంపించేటప్పుడు ఇలా తడి లేకుండా కొంచెం సువాసన వచ్చేటట్టు వేయించుకోండి. సిమ్లోనే పెట్టుకోండి అంతే. ఈలోపు ఇవి కూడా వేగిపోతాయి. మంచి కలర్ వచ్చినాక తీసేటప్పుడు మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇట్లా కలర్ వస్తే చాలు, ఇక ఆపేద్దాం. ఇది ఆపేసి నేను మళ్ళీ దీంట్లో తీసుకుంటున్నాను. మంచిగా సువాసన వచ్చేసింది, వేడి ఆరిపోతుంది. దీంట్లో తీసుకుందాం. ఇదిగోండి, ఇది కూడా ఆపేస్తున్నా. అది కూడా ఆపేసి ఆ మూకుట్లో ఉంచేస్తా. ఇదేమో తీసుకుందాం. కొంచెం కొన్ని ఇట్లా కలర్స్ వచ్చేవరకు మొత్తం తీసేస్తాను. ఇదిగోండి, పుట్నాల పప్పు కూడా డ్రై రోస్ట్ చేసుకుంటామే, నూనె వేయకుండా. కొంచెం సేపు వేయించుకుంటే దీంట్లో ఏమన్నా పచ్చి ఉన్నా పోతుందని వేయించుతున్నాం. ఇదివరకు ఎండలో పెట్టుకునే వాళ్ళం, ఇప్పుడు క్లైమేట్లు కూడా చేంజ్ అయిపోయినాయి కదా, వర్షాలు పడుతున్నాయి. ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది కమ్మని వాసన వచ్చేవరకు. అండి ఇది ఆరిపోయింది, మిక్సీలో వేసేసుకుందాం. వేసుకుని నేను చూపిస్తాను మీకు ఎట్లా చేయాలనేది. బాగా కొట్టుకోకూడదు, ఇలా పౌడర్స్ చేసేటప్పుడు ఇది కొంచెం బరక బరకగా ఉండాలి. ఫ్లాక్స్ లాగా ఉంటే నోటి కింద అన్నం తినేటప్పుడు మంచిగా అనిపిస్తాయి.
ఉంది చూడండి. ఇంకా ఆపేస్తున్నా. ఆపేసి ఈ గిన్నెలోకి తీసుకుందాం. దీంట్లో ఉంటే ఇంకా వేడి మంచిగా అయ్యి ఇంకొంచెం బ్రౌనిష్ వస్తాయి, లేకపోతే ఇట్లా తిప్పుకున్నా పర్వాలా. నేనైతే దీంట్లోకి మా షిఫ్ట్ చేసేస్తా. ఉంటుంది. ఈ వేడికి మనం ఉప్పు కూడా వేసేద్దాం. ఉప్పు జీలకర్ర కూడా వేసేస్తున్నా, ఎందుకంటే ఇంకా చెమ్మ లేకుండా ఉంటుంది. చాలా వేడిగా ఉంటుంది ఈ మూకుడు పట్టుకుంటే, అందుకు స్టవ్ వెలిగించలే, చక్కగా ఏగుతుంది. ఈలోపు ఇది మిక్సీ కొట్టేస్తాను నేను. ఇట్లా ఫ్లేక్స్ లాగా ఇట్లా ఇక్కడ పోస్తున్నాను, అట్లా ఉండాలి. ఇప్పుడు పోయింది. కొబ్బరి కూడా వేసేద్దాం. వేసి మెత్తగా మిక్సీ చేసుకుందాం. ఇదిగోండి కొబ్బరి కూడా కొట్టేసా. కొబ్బరి, ఉప్పు, జీలకర్ర ఇంతవరకు అయ్యింది ఇప్పటికి. ఇంకా పుట్నాల పప్పు ఆరిపోయి ఉంటే తీసుకొస్తున్నా. ఇదిగోండి ఇట్లా పొడి కొట్టేశాను. కొంచెం సరిపోలేదని నేను మరలా రెండుగా వేసుకున్నాను. ఇది కూడా వేసేస్తాను, వేసి పొడి కొట్టేస్తాను. ఇదిగోండి రెండోది కూడా వేసేస్తున్నా. కొంచెం పౌడర్లు కొట్టేటప్పుడు వంటిల్లు మన గ్యాస్ పొయ్యి దగ్గర కొంచెం పౌడర్స్ పడి కొంచెం నీట్గా ఉండదు, ఏమనుకోవద్దు. వెల్లుల్లిపాయి కచ్చాపచ్చాగా అయిందిగా, కొంచెం పౌడర్ వేసుకుని కొట్టుకుందాం. పౌడర్ వేసుకుని కొట్టుకుంటే మెత్తగా అయిపోతుంది. చూసారా ఎట్లా అయిపోయిందో? ఇంకొంచెం పౌడర్ వేస్తున్నా, ఇక అంతా అయిపోయింది. ఇది దీంట్లో వేస్తున్నా. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక్కసారి మొత్తం కలిపేసుకోండి. ఇదంతా కలిపేసుకుని ఫైనల్గా మిక్సీ ఒక్కసారి తిప్పేసుకుంటే మంచి కలర్ వస్తుంది. అందుకోసం ఏం వాసన వస్తుందో వీటిల్లో ఇంకేం అక్కర్లా, ఇక ధనియాలు ఏమి వేయక్కర్లా.
మొత్తం కలిపి మరలా అంతా మిక్సీ చేసినాక చూపిస్తాను. వాసన అయితే ఏం వస్తుందో. ఈ పొడి ఒక్కటి ఉంటే అన్నిట్లోనూ వాడుకోవచ్చు. అన్నంలోకి బ్యాచిలర్స్ అయితే బాగా ఉపయోగపడుతుంది. ఇట్లా కలిపేస్తున్నా. కలి ఎందుకు కలుపుతున్నానంటే ఉప్పు అన్నీ మనం చూసుకుంటానికి మంచిగా ఉంటుంది. ఈ టైంలో రుచి చూసుకోవాలండి. ఈ టైంలో రుచి చూసుకుందాం. కరెక్ట్గా సరిపోయింది యాభై గ్రాములు ఉప్పు. కారం అయితే వంద గ్రాములు సరిపోతుంది. కారం కూడా ఏంటంటే మిరపకాయలకి ఒక మిరపకాయలు కారం ఉంటుంది, ఒక మిరపకాయలు కారం తక్కువ ఉంటుంది. మీరు ఉప్పు కారం మట్టుకి మీ అడ్జస్ట్మెంట్ చూసుకోండి. సూపర్ అండి, సూపర్ అంటే సూపర్. ఒక్కసారి మరలా అన్నీ మిక్సీ తిప్పేసుకుంటాను. రెండు మూడు వాయిలు వేసి తిప్పుకుని మీకు ఇంకా ఫైనల్గా బాక్స్లో పెట్టేస్తా. అసలు గుమాయించి గుమాయించి వాసన వస్తుంది. వెల్లుల్లిపాయలు మూడు వేసాను, మీరు చూసుకుని వేసుకోండి. పర్ఫెక్ట్ కొలతలు చెప్పటంలో నేను గొప్ప అని చెప్పను, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి, పిల్లలు చిన్నప్పటి నుంచి పర్ఫెక్ట్గా ఉప్పు కారాలు సుమారు అని కాదు, చక్కగా ఇలా కొలతల ప్రకారం చేసుకుంటే ఇప్పుడు వచ్చే జనరేషన్ చిన్నపిల్లలు కూడా చేసేస్తారు, వాళ్ళ మమ్మీలని కూడా అడగకుండా. అందుకని చెప్తున్నాను, పర్ఫెక్ట్ కొలత సూపర్. ఎంత బాగుందంటే అంత బాగుంది. డబ్బాలో పెట్టేస్తాను. ఎంత బాగుందో చూడండి. చక్కగా తక్కువ డబ్బులతో రుచికి రుచి, ఆరోగ్యం ఆరోగ్యం అండి. అందుకే చేసుకోండి అని చెప్తాను. కొంచెం శ్రద్ధ పెడితే ఇది మీకు త్రీ మంత్స్ పై దాకా వస్తుంది. ఈసారి అన్నం ఇంకా వండలేదు కాబట్టి అన్నంలో నేను రుచి చూడలేదు, పర్ఫెక్ట్ సరిపోయింది. మన రుచి చూసినప్పుడు కొంచెం ఉప్పుగా ఉంది అంటే అన్నంలో పర్ఫెక్ట్ సరిపోయినట్టు. ఓకేనా అండి? ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తా. ఓకే అండి, ఉంటానండి, బాయ్ అండి.